కార్తీక పురాణం 14వ అధ్యాయం. ఆంబోతును అచ్చుబోసి వదులుట వృషోత్సర్గము కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలనని కుతూహలంతో ఇట్లు చెప్పదొడంగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామమును దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనకటి జన్మమందు చేసిన సమస్త పాపములను నశింపజేసుకుందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలం దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందెవ్వరు అబోతును అచ్చువేసి వదులునో అని ఎదురుజూచుచుందురు. ఎవడు ధనవంతుడైయుండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు అబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటే కాక వాని బంధువులను కూడా నరకమున గురిచేయును. కాన ప్రతి సంవత్సరం కార్తీక మాసమున తన శక్తి కొలిది దానం చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయం సమయంన శివకేశవులకు ఆలయం నందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగారముండి మరనాడు తమ శక్తి కొలిది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహపరులందరూ సర్వసుఖమును అనుభవింతురు. కార్తీక మాసంలో విసర్జింపవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రద్ధాభోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినకూడదు, తిలాదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు సూర్యచంద్రగ్రహపు రోజులందు భోజనం చేయరాదు. కార్తీక మాసంలో నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండింది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలను. ఒక్క పూట మాత్రమే భోజనం చేయవలను. కార్తీక మాసంలో తైలం రాసుకుని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసంన వేడి నీటితో స్నానం కూడదు, చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యం ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక వ్రతం చేయవలనన్న కుతూహలం గలవాడు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చు. అటుల చేయవారులు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నది ప్రాతకాలంలో స్నానం చేయవలను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మములు నరకకూపంన బడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువునందు కానీ స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ క్రింది శ్లోకమును చదివి మరీ స్నానం ఆచరించవలను. గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథ కాలక్షేపంతో కాలం గడపవలెను. సాయంకాలంన సంధ్యావందనాది కాది కృతములు ముగించి పూజా మందిరంలోనున్న శివుణ్ణి కొల్పోక్తముగా ఈ క్రింది విధమున పూజించవలెను. కార్తీక మాస శివ పూజ సంకల్పం. ఓం నమః శివాయ ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః.
ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః. నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః. పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః. అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభావాహనాయ నమః. స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః. వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. ఓం సంపూర్ణగుణాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః. అక్షితాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః. ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః. నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసమంతయు పూజించవలను. శివ సన్నిధిని దీపారాధన చేయవలను. ఈ విధంగా శివ పూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారంతో సంతృప్తి పరచవలను. ఇటుల చేసిన 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసి కోటని కర్పూర హారతులతో దీపారాధన చేసిన వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతం ఆచరించిన వారును 100 జన్మలు నానా యోనులందున జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మలెత్తుదురు. ఈ వ్రతం శాస్త్రోక్తముగా ఆచరించిన 15 జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగును. వ్రతం చేసినను, పురాణం చదివినను, విన్నను అట్టి వారలకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వసిష్ఠప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి చతుర్దశ అధ్యాయం 14వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ.